Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఈరోజు బ్రహ్మముడి సీరియల్ చూస్తే నేను ఆల్రెడీ చెప్పాను కదండి, ఇప్పుడు ఇంత నోరు ఆగాడు, తర్వాత వెళ్ళి కావ్య కాళ్ళు పట్టుకోవాలి. మన పవిత్ర బంధం సినిమాలో వెంకటేష్ లాగా సౌందర్య చుట్టూ వెంకటేష్ తిరిగినట్టుగా కావ్య చుట్టూ మన రాజ్ తిరగాల్సిందని చెప్పాను. అక్షరాల అలానే జరుగుతుంది. అపర్ణ ఆంటీ రాగానే రాజుని చెడు కూడా ఆడుకుంది. నీకు నేను హాస్పిటల్ పాలయ్యాను కాబట్టి, నన్ను నిర్లక్ష్యం చేసింది కాబట్టి నీకు కోపం వచ్చింది. కోపం అంతవరకే చూపించి ఉండాల్సింది. ఆ మాటలన్నీ మాట్లాడి నా కోడల్ని బాధ పెట్టావు. నేనంటే సర్దుకుపోయి బతుకుతున్నాను, నా కోడలికి ఏం కర్మ, అది నీతిగా నిజాయితీగా బతుకుతుంది అని చెప్పి కోడలి వైపే మాట్లాడి నా సపోర్ట్ నా కోడలికే, నేను ఇప్పటికిప్పుడే వెళ్ళి నా కోడల్ని తీసుకొస్తాను అని బయలుదేరితే అత్త మామగారులు ఆపారు. ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడేం వెళ్తావమ్మా అంటే ఎవరు వెళ్ళినా రాదు, నేను వెళ్తాను అంటే మా మేము మరి నువ్వు మీ కోడల కోసం ఆలోచిస్తున్నావు, మేము మా కోడల ఆరోగ్యం గురించి మేము ఆలోచిస్తున్నాము, నువ్వే మా మాట వినకపోతే నీ కోడలు ఏమి వింటుంది అని చెప్పి అపర్ణకి నచ్చ చెప్పి లోపలికి పంపిస్తారు. కానీ రాజుని మాత్రం ఒప్పుకోదు. రుద్రాణి లాంటి వాళ్ళు చెప్పుడు మాటలు చెప్పినా కానీ నీదే తప్పు, ఆ చెప్పుడు మాటలు విన్నావు, అది కూడా కాదు అనరాని మాటలు అని కావ్యని బయటకు పంపించావు, నేను లేనప్పుడు నా కోడల్ని బయటకు పంపించారు, మీ పెద్దరికం ఏమైంది అని చెప్పి పెద్దల్ని కూడా ప్రశ్నించింది. చెడు కూడా ఆడుకుంది. కావ్య తరపున నిలబడింది అత్తగారు. అత్తగారంటే అట్లా ఉండాలి అని నాకు అనిపించింది. ఇక స్వప్న కూడా ఏమాత్రం తగ్గకుండా అపర్ణ ఆంటీని మీరు ఆవేశపడకుండా వినండి అని చెప్పి జరిగింది మొత్తం వివరంగా చెప్తుంది. ఒక్క మాట అడుగుతుందనమాట. ఇది నిన్నటి ఎపిసోడ్లో ఒక్క మాట అడుగుతుంది, మీరు మా చెల్లెల్ని మీరు పంపిస్తే వెళ్ళిందా లేదంటే తనంతట తానే వెళ్ళిందా అని ఒక్క మాట అడుగుతుంది. అప్పుడు నేనే పంపించాను అని చెప్పి అపర్ణాదేవి చెప్పగానే రాజు మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూడాలి, మామూలుగా కాదు, మన్ను తిన్న పాములాగా మెత్త మెత్తగా అయిపోయాడు అనమాట. రాజుకి రాజు పరాకాష్ట అని అనాలి. అసలు ఈరోజు ఎపిసోడ్ చూస్తే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా తయారైంది రాజు పరిస్థితి. అంతే, కొన్ని కొన్ని జీవితాలు అంతే. మాట్లాడేటప్పుడేమో అస్సలు ఏం మాట్లాడుతున్నామో వెనక ముందు చూసుకోకుండా మాట్లాడి, మళ్ళీ మా మగవాళ్ళు మాట్లాడేటప్పుడు అవి మాటలుగానే ఉంటాయి, ఆడవాళ్ళు వాటిని ఉపయోగించి అస్త్రాల్లాగా వాడతారు కదా అని చెప్పి రాజు అన్న మాట నాకు ఇంకా ఘోరంగా కనిపించింది. అస్త్రాల్లాగా వాడే పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి మగవాళ్ళు అని నాకు అనిపించింది. ఎస్పెషల్లీ రాజ్, సీరియల్లో రాజ్ అనమాట చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. ఇప్పుడు అందరూ క్రాక్గా క్రాక్ క్రాక్గానే ఉంటున్నారు కాబట్టి అందుకే బ్రహ్మముడి సీరియల్ ఇప్పుడు నిజ జీవితంలో చాలామంది అలానే వింత వింతగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఎక్కువగా కనెక్ట్ అవుతుంది జనానికి అని నాకు అనిపించింది.
రాజు అయితే ఎదురు చూస్తూ ఉంటాడు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వచ్చి ఏం కబురు చెప్తారా అని. మనసు ముక్కలయ్యింది అని మాకు అర్థమైంది అని చెప్పి ఆ పెద్దవాళ్ళు వెళ్ళిపోతారు కదా నిన్నటి ఎపిసోడ్లో. ఈరోజు రాజుకు వచ్చి నీ భార్య రానుంది అని అని చెప్పి, అయితే నేను వెళ్ళి కాళ్ళు పట్టుకొని పిలవాలా అని అంటే పిలిచినా తప్పులేదు అని అపర్ణ అంటుంది. సరే మీకోసం వెళ్ళి పిలుస్తాను, మళ్ళీ ఆవిడ గారు వస్తుందో రాదో అంటే పిలవాల్సిన పద్ధతిలో పిలిస్తే ఎందుకు రాదు, పిలు నువ్వు పిలవాల్సిన పద్ధతిలో వెళ్ళి పిలువు అని చెప్పి ఇందిరాదేవి కూడా పంపిస్తుందనమాట. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత రుద్రాణి వాళ్ళు స్కెచ్ చేస్తారు, వదినకి ఏమన్నా అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కావ్య ఏమైనా గొడవలు అయ్యి వదినకి ఏమన్నా అయిందనుకో రాజు అసలు కావ్యని క్షమించడు అని స్కెచ్ చేస్తారు. అప్పుడు స్వప్న కావ్యకి ఫోన్ చేసినట్టు ఫోన్ చేసి నువ్వు రాకే అని చెప్తుంది. మా అత్తగారు వాళ్ళు వేసిన స్కెచ్లన్నీ మళ్ళీ ఫెయిల్ అయిపోతాయి అని చెప్తుంది వాళ్ళు వింటున్నారని తెలిసి. అసలు స్వప్న క్యారెక్టర్ మాత్రం భలే ఉంది. నేను అపర్ణ అపర్ణ ఆంటీ క్యారెక్టర్ కూడా నాకు భలే నచ్చిందనమాట. అదే కావ్య కోసం స్వప్న అపర్ణ ఆంటీ నిలబడ్డ తీరు మాత్రం నాకు భలే నచ్చింది. ఇక రాజు కళావతి ఇంటికి వెళ్తాడు. కళావతి బొమ్మలు వేసుకుంటూ బొమ్మలకి రంగులు వేసుకుంటూ ఉంటుంది. ఒక అల్లుడు రావడం గమనించిన కనకం కృష్ణమూర్తి రండి లోపలికి రండి అని మా స్వాగత మర్యాదలు చేస్తారు. కానీ వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ భార్యాభర్తల మధ్య ఎందుకులే అని అనుకొని సైడ్ అయిపోతారంట, సైడ్ అయిపోతారు. ఇంకా అక్కడి నుంచి మొదలవుతుంది రాజు కావ్య మధ్య మాటల యుద్ధం. రాజు పొగరు పొగరుగా మాట్లాడుతూ ఉంటాడు. రమ్మని పిలుస్తూనే మళ్ళీ ఏదో భేషజంగా ఏదో నేను అదే వసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది అని అంటారు చూడండి, అలా బిల్డప్లు ఇస్తూ ఉంటాడనమాట. తను ఏదో వసుదేవుడిలాగా కావ్య ఏదో గాడిదలాగా బిల్డప్లు ఇస్తూ ఉంటాడనమాట. మన కళావతి ఎక్కడన్నా తగ్గిద్దా? తగ్గదు. ఏది ఒక్క మొన్న బలవంతంగా కాపురం చేశాను అన్న మాట రాకముందు దాకా వీడి పిచ్చి చేష్టలు, రాజు పిచ్చి ఎన్ని పిచ్చి చేష్టలు చేసినా ఎన్ని పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకున్నా తనే ఆ కుటుంబానికి కాపాడుకుంటూ వచ్చింది. ఇప్పుడు తనన్న మాటతో మనసు ముక్కలవడంతో ఈరోజు రాజు వచ్చి పిలుస్తుంటే రాను అని చెప్పింది. మళ్ళీ నన్ను కమాండ్ చెయ్యొద్దు, what to do అని నాకు తెలుసు, what to do what not to do అని చెప్పి స్టైలిష్గా రాజుకి ఇచ్చి పడేసింది అనమాట. ఈరోజు నాకైతే కళావతి పిచ్చ పిచ్చగా నచ్చింది. ఇంకా రాజు వీళ్ళింటి చుట్టూ చూ తిరుగుతూ కాళ్ళు పట్టుకొని బతిమిలాడి కావ్యం తీసుకెళ్లాల్సింది. అయినా బతిమిలాడినా కూడా నేను రాను, ఇక జీవితంలో రాను, రావాలన్న ఉద్దేశం ఉంటే నేను గడప దాటేదాన్ని కాదు అని చెప్పి రాజుకి గట్టిగానే ఇచ్చేసింది. మళ్ళీ రేపటి ప్రోమో చూపిస్తున్నాను, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తాను, నీ అసలు ఇంతవరకు నీకు ఎవ్వరు ఇచ్చి ఉండరు, నువ్వు ఆశ్చర్యపోతావు, అది పోతావు ఇది పోతావు అంటే ఇంతకీ అదేమిటో చెప్పండి. అసలు రాజుతో మాట్లాడదు, మొహానే తలుపులేస్తుంది అని అనుకున్నాను కావ్య. కానీ ఎక్కడో ఉంటుంది కదా బంధం, ఆ బంధం అడ్డుపడి తన చేత అలా చేయించలేదు అని నాకు అనిపించింది. ఉంది కదా పవిత్ర బంధం సినిమాలో కూడా సౌందర్య గారు అదే నిజమైన మార్పు కోసం నేను అంత బెట్టుగా ఉన్నాను అని చెప్పింది కదా, ఇక్కడ కూడా మన కావ్య అదే డైలాగ్ వేస్తుందేమో.
ఏది ఏమన్నా ఆ బంధమే అలాంటిది. ఎన్ని తప్పులు చేసినా భార్య సర్దుకుపోతుంది, భర్తని క్షమిస్తుంది అని నాకు అనిపిస్తుంది. నిన్న బ్రహ్మ ఇది ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్ చూసినా, అప్పుడు పవిత్ర బంధం సినిమా చూసినా సరే, ఏదైతే ఏమి సర్దుకుపోయి బతకడంలో ఉన్నంత ఉత్తమం లేదు. ఆ భార్యాభర్తలు అన్నాక పోట్లాడుకోవాలి, కీచులాడుకోవాలి, మళ్ళీ కలిసిపోవాలి, సర్దుకుపోవాలి. మాటలు మాట్లాడేటప్పుడు మాత్రం కఠినమైన మాటలు మాట్లాడకుండా చూసుకుంటే అది ఎంతో మేలు అనమాట. సరే చూద్దాము ఈ బంపర్ ఆఫర్ ఎంతవరకు పనిచేస్తుందో రేపటి ఎపిసోడ్ కోసం చూద్దాం. ఇంతకీ ఆ బంపర్ ఆఫర్ ఏంటో చెప్పలేదు కదా, నీకు భార్యగా నటించడానికి ఎంత కావాలి అని బ్లాంక్ చెక్ ఇస్తాడు. ఇక దాన్ని ఆసరాగా తీసుకొని కళావతి ఇంటికి వెళ్ళి యాక్షన్ యాక్షన్ అని చెప్పి రాజ్కి చుక్కలు చూపిస్తూ అత్తగారికి సపర్యలు చేస్తుందా, లేదంటే అసలు నువ్వు నాకు బ్లాంక్ చెక్ ఇస్తావా అని నా ఆత్మగౌరవాన్ని మీద దెబ్బతీసావు, నా ఆత్మాభిమానం మీద దెబ్బతీసావు, మీకే ఎంత కావాలో రాసుకోండి, ఇప్పుడు ఇది నా చెక్ అయిపోయింది కదా, మీరే ఎంత కావాలో తీసుకోండి అని అని చెప్పి తిరిగి పంచిస్తుందా? రేపటి రేపటి వీళ్ళిద్దరి వారిలో ఎవరిది పై చేయిగా ఉంటుంది, ఎటువంటి డైలాగులు వస్తాయి, ఎటువంటి సెటైర్లు వస్తాయో వేచి చూద్దాము. సరే మొత్తానికైతే బ్రహ్మముడి ఎపిసోడ్ రివ్యూ ఇచ్చేంతగా నాకైతే బాగా నచ్చుతోంది ఈ మధ్య కాలంలో. మీకు నా రివ్యూ ఎలా అనిపించింది, మీకు నేను చెప్పిన పాయింట్స్లో ఏది కరెక్ట్ అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ కొట్టి షేర్ చేయండి.